వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఎంతో కాలంగా నందమూరి వంశంలో మూడో తరం వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీ ఎప్పుడా అని అభిమానులు ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. Nandamuri balakrishna 64 ఏళ్ల వయసులోనూ అఖండ విజయాలను సొంతం చేసుకుంటున్నారు. అటు రాజకీయ రంగంలోనూ సక్సెస్ కెరీర్ కొనసాగిస్తున్నారు. అయితే ఎట్టకేలకు ఈ సంవత్సరం మోక్షజ్ఞ ఎంట్రీ ఖాయమంటున్నారు. ballayya కూడా గ్రీన్ సిగ్నల్ చేసినట్లు సమాచారం. మొన్నటిదాకా టీడీపీ అధికారం లేకపోవడంతో ఎలాగైనా పార్టీని బలోపేతం చేసే హడావుడిలో గత 5 సంవత్సరాలుగా మోక్షజ్ఞ సినీ కెరీర్పై ballayya దృష్టి పెట్టలేకపోయారు. ఇప్పుడు గతంలో ఉన్న టెన్షన్లు అన్ని తొలగిపోయాయి. మళ్లీ టీడీపీ పూర్వవైభవం సంతరించుకుంది. రాజకీయ పదవులకు మొదటి నుంచి దూరంగా ఉంటున్న ballayya ఎమ్మెల్యేగా కొనసాగుతూనే సినిమాలను కూడా పూర్తి చేసే పనిలో నిమగ్నమయ్యారు. ఇప్పుడు తన కుమారుడు మోక్షజ్ఞ ఎంట్రీని ఓ పాన్ ఇండియా దర్శకుడితో ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. హనుమాన్ మూవీతో టాప్ మోస్ట్ పాన్ ఇండియా దర్శకుడిగా మారిన ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో మోక్షజ్ఞ ఎంట్రీ ఇప్పించాలని బాలకృష్ణ భావిస్తున్నట్లు సమాచారం. అయితే అది పౌరాణికమా లేక సాంఘికమా అనేది ఇంకా తేలలేదు. మోక్షజ్ఞ మాత్రం అభిమన్యుడి పాత్రలో చూపించాలని అనుకుంటున్నట్టు సమాచారం. పౌరాణిక కథలంటే ఇష్టపడే ballayya తన వారసుని కూడా పౌరాణిక పాత్రలో చూసుకోవాలని అనుకుంటున్నారు. అయితే పౌరాణికాన్ని టచ్ చేస్తూ ఆధునిక కాలాన్ని జోడిస్తూ వస్తున్న సినిమాలకు జనం బాగా ఆదరిస్తున్నారు. మొన్నటి కల్కి, హనుమాన్ లాంటి సినిమాల కథలన్నీ ఈ కోవలోకి చెందినవే. అయితే నందమూరి మోక్షజ్ఞ పక్కన ఎవరైనా ఫ్రెష్ హీరోయిన్ తీసుకోవాలని ఆలోచిస్తున్న తరుణంలో ఒకప్పటి అందాల తార శ్రీదేవి చిన్న కూతురు ఖుషీ కపూర్ని తీసుకోవాలని చూస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే శ్రీదేవి పెద్ద కూతురు jahnavi kapoor ఎన్టీఆర్ మూవీ దేవరతో ఎంట్రీ ఉన్నది. ఇప్పుడు చెల్లెలు కూడా నందమూరి హీరోతోనే ఎంట్రీ ఇవ్వాలని అనుకోవడం యాదృచ్ఛికమే. మరి ఈ అక్క చెల్లెలతో tollywood లో పాగా వేసేది ఎవరు త్వరలోనే తేలిపోతుంది. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.